ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకందరికీ యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభు మనలను ప్రేమించి మనకు నూతన దినమును అనుగ్రహించినందుకు మనము ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రియులారా, మనము ఈ సందర్భములో ఒక క్రైస్తవ మధురమైన గీతమును మనము విందాము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అను కీర్తన మనము పాడుకుందాం. దేవుని చిత్తమును జరిగించుట, దేవుని చిత్తమును నెరవేర్చుట సంతోషకరము. దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని లేఖనములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రభువు చిత్తానికి మనము సంపూర్ణముగా లోబడి జీవించుదాం. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు.
నీ తోడు లేక, నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా. ఆపదలో నన్ను వెన్నంటియున్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివే. ఆపదలో నన్ను వెన్నంటియున్నా నా కాపరి నీవై నన్ను ఆదుకొంటివి. లోకమంతయు నన్ను విడిచిన, లోకమంతయు నన్ను విడిచిన, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, నా ప్రార్థనాలకించుమా ప్రభువా, నా ప్రార్థనాలకించుమా.
ప్రియులారా, ఈ కీర్తన మీకు మేలుకరముగా ఉన్నది అని నమ్మి విశ్వసించుచు ఉన్నాము. ఈ మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మును తన చిత్తములో స్థిరపరచునుగాక. అందరికీ.